మీ రంగుజ్యోతిని మాట్లాడుతున్నా. ఈరోజు మటన్ కీమా కర్రీ చేస్తున్నా అది ఉల్లాకుతోటి. ఇక ఉల్లాకుతోటి చేస్తున్నండి.
ఉల్లాకు మంచిది మొత్తం ఉల్లాకు హైలైట్.
ఇప్పుడు మన గ్రైండర్ గిన్నెలోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అల్లం పేస్టు, ఒక ఆనియన్, చిన్న చిన్న 4 టమాటాలు తీసుకున్నా. ఇప్పుడు మనం వీటిని పేస్ట్ చేద్దాం. ఇప్పుడు ఇలా పేస్ట్ చేసుకోవాలి. నేను 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి చూడండి, ఉల్లాకు మంచిగా గోలింది. ఇప్పుడు మనం మసాలా ఉంది కదా, ఈ మసాలా అందులో వేసేయాలి. చూడండి, ఇప్పుడు మసాలా మంచిగా గోలింది. ఇప్పుడు మనం కీమా ఇందులో వేసేయాలి. ఇప్పుడు చూడండి, దీన్ని మంచిగా కలుపుకున్నాం. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి మనం. కారం ఇంత. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కుక్కర్ క్యాప్ పెట్టేసుకుంటా. 4 విజిల్స్ వచ్చేటట్టు చూసుకుంటా. Curry ready. చూడండి, ఇంత సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర సాల్ట్. వేడి వేడి కీమా కర్రీ రెడీ.